తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి నమ్మకంతో ప్రజల్లో ఒక ధైర్యాన్ని నింపుతూ ముందుకు వెళ్తుంది అంటే దానికి ఏకైక కారణం ఈరోజు ఏ సిస్టమ్ అయితే తెలుగుదేశం పార్టీ డివిజన్ క్లస్టర్లు, డివిజన్ యూనిట్స్, బూత్ ఇన్ఛార్జీలు ఇలా ఒక విధానంతో ముందుకు వెళ్ళే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విధానం వల్లే ఇప్పటికీ కూడా పార్టీ చాలా బలంగా రాష్ట్రంలో ఉంది. ఈ విధానంతో ముందుకు వెళ్ళే పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది తెలుగుదేశం పార్టీ. అయితే దానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈరోజు బూత్ ఇన్ఛార్జీలు, ఆ పైన యూనిట్ ఇన్ఛార్జీలు, ఆ పైన డివిజన్ కమిటీ, ఆ పైన క్లస్టరు, ఆ పైన అబ్జర్వరు, ఆ పైన ప్రజాప్రతినిధి, ఇలాగా వన్ బై వన్ ఒక సిస్టమేటిక్గా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఒక ఎమ్మెల్యే గెలుస్తారు, లేదంటే ఒక ప్రెసిడెంట్ గెలుస్తారు, అక్కడితో సరిపోతుంది కదా. మరి ఎందుకు ఇంత విధి విధానంగా, ఇంత సిస్టమేటిక్గా తెలుగుదేశం పార్టీ ఇలాంటి ఒక రూపకల్పన చేసింది అని అంటే ప్రజలకి అత్యంత చేరువగా పార్టీ ఉండాలి, ప్రజలకు అత్యంత అవసరమైన సేవలన్నీ కూడా పార్టీ అందించాలి. ఇది కేవలం పైన ఒక క్రీమ్ లేయర్, ఒక చంద్రబాబు నాయుడు గారు, లేదనంటే జిల్లా అధ్యక్షుల వారో, లేదంటే ఒక ఎమ్మెల్యేనో, ఒక డివిజన్ ప్రెసిడెంట్తోనో ఇది సాధ్యపడదు. అందరూ అన్నీ చూసుకునే అవకాశం ఉండదు. కాబట్టి కింద క్షేత్రస్థాయిలో కూడా 30 ఇళ్ళకి ఒక వ్యక్తిని నియమించుకొని ఆ 30 ఇళ్ల బాధ్యత ఆ వ్యక్తికి అప్పచెప్పి ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడం అనేది ఎంత సూక్ష్మ ఆలోచన అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీకే చెల్లిందని చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు.